దీపావళి పండగ వేళ మధ్యతరగతి వాసులకు బాణాసంచా ధరలు అయితే కొండలనే చూపిస్తున్నాయని చెప్పుకోవాలి. అయితే 2 రోజుల్లో దీపావళి అయితే రాబోతుంది. ఈ నేపథ్యంలోనే విజయవాడలో ప్రస్తుతం మనం ఉన్నాము. విజయవాడలో బాణసంచా రేట్లు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ధరలు ఎలా ఉన్నాయో ప్రజలను అడిగి తెలుసుకుందాం. ఎలా ఉన్నాయి ధరలు?
బాబు, ధరలు అయితే చాలా తీవ్రంగానే ఉన్నాయి. ఇక్కడ నియంత్రణ కూడా కరెక్ట్గా లేదు. వాళ్ళు వ్యాపారం దృష్టిలోనే ఉన్నారు కానీ మామూలుగా ఈ కస్టమర్స్ని అనుకూలంగా వాళ్ళు స్పందించలేకపోతా ఉన్నారు. ఏమి కొనాలన్నా కానీ ఇబ్బందికరంగానే ఉంది. ఈ ఇంట్లో పిల్లలేమో వాళ్ళకి ఏం తెలిసి ఈ బాధలు కష్టాలు ఇవన్నీ కూడా. మరి GST తగ్గింది అన్నారు, మరి ఎక్కడ తగ్గిందో ఏం తగ్గిందో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. అది
మీరు ఎంత కొన్నారు?
నేను ఇప్పుడు రాత్రి ఒక 3000 3300 కొన్నాను. ఇప్పుడు ఒక 2500 కొన్నాను. 3300 ఇంట్లో పిల్లలు సారలేదని గోల్ చేశారు. మళ్ళీ ఇప్పుడు అప్పు చేసుకొని తీసుకురావాల్సి వచ్చింది ఇక్కడికి. అది
ఆ బ్యాగ్ 2500,
ఆ బ్యాగు 2175 రూపాయలు ఆ బ్యాగు.
ధరలు ఎంతలా పెరుగుతున్నాయి?
బాగా పెరుగుతున్నాయి ధరలు. మరి వీటికి నియంత్రణ ఎక్కడా, కట్టడి ఎక్కడా? మేము ఏదన్నా జరిగితే కానీ గవర్నమెంట్ స్పందిస్తుంది. ఇక్కడ ఒక పోలీస్ సెక్యూరిటీ కూడా లేదు. ఇక్కడ పోలీస్ సెక్యూరిటీ కూడా లేదు. మరి ధరలు ఎంత అమ్ముతున్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి అనేది కూడా నియంత్రణ లేదు ఇక్కడ.
రేట్లు మరి మేము తీసుకుంది కొంచెమే తీసుకున్నాము. ఆ 1600 అయిన రేట్లు బాగా ఎక్కువ ఉన్నాయండి.
వాళ్ళకి నచ్చినట్టు వేసేస్తున్నారు. మరి నాకు ఈ బ్యాగ్ మొత్తం 50 తక్కువ 2000.
ఎంత పడుతుందన్న మొత్తం ఆ బ్యాగ్ ఎంత పడుతుంది మీకు? 2000. ఎంత చిన్న బ్యాగ్ ఒకసారి చూపించండి.
చిన్నది ఇదిగోండి. మొత్తం 6 ఐటమ్స్ వచ్చినాయి అండి. 6 ఐటమ్స్ 2000.
రేట్లు అయితే ఎక్కువే బ్రదర్.
ఎంత పడుతుంది అసలు ఈ బ్యాగ్ మీకు?
3000 అయింది.
ఓకే, బాగా టూ మచ్
టూ మచ్ రేట్ అంటే పెరిగింది, ఇంకా అన్ని రేట్లు పెరుగుతున్నాయి.
కానీ చాలా రీజనబుల్గా ఉన్నాయి.
రీజనబుల్గానే ఉన్నాయి.
అవునండి.
ఎందుకు 2 రోజుల ముందే కొనుక్కెళ్తున్నారు?
అంటే ఇప్పటికే అయిపోతున్నాయి అండి, స్టాక్ లేదు అక్కడ. ఇంకా మళ్ళీ రేపు కూడా రావాలంటే.
మీరు తుళ్ళూరుకే ఖచ్చితంగా విజయవాడ రావాలా మీరు?
అవును, అంటే అప్పుడు ఇక్కడే కొనుక్కుంటాం మేము, అందుకని ఇక్కడికే వస్తాం.
ఓకే. ఎంత కొన్నారు మామూలుగా?
8,000కి కొన్నాం అండి. మేము ఎస్టిమేషన్ అయితే 15 వేసుకున్నాం, కానీ అవి 8కే వచ్చినాయి.
పెద్ద ఫ్యామిలీయా మేడం?
అవునండి, 10 మెంబర్స్ ఉంటారు.
రేట్లు రీజనబుల్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. బాంబులు చూస్తే కొనబుద్ధి అయింది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. మేము కొన్నది మొన్న వచ్చినప్పుడు 4500, ఇప్పుడు ఒక 2500 కొన్నాం.
పిల్లల కోసం 6000 కోసం.
పిల్లల కోసం సంతోషం ఉండాలి కదా, దీపావళి పండుగ కదా.
మరి 2 రోజుల ముందే కొన్నారు
అంటే మళ్ళీ దొరకవేమో ఇబ్బంది, అన్ని పోతే వెరైటీస్ కావాలి కదా ఎక్కువ, అందుకోసం.
అంటే చాలా షాపులు ఉంటాయి కదండి, ఎక్కడైనా దొరుకుతుంది.
అయినా ఇక్కడ కొద్ది రీజనబుల్ ఉంటాయి. పోయినసారి కూడా కొన్నాం ఇక్కడ మేము, అందుకు మళ్ళీ వచ్చాం.
ఓకే, ప్రతి ఏడాది ఇక్కడే తీసుకుంటారు.
తీసుకుంటారు ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తా. ఓకే, క్వాలిటీ మంచిగా ఉన్నాయి.
ఎలా ఉంది క్వాలిటీ? ఎలా ఉంది?
రాత్రి కూడా పేల్చాం కొన్ని, మొన్న తీసిపోయి రాత్రి పేల్చాం కదా, బాగా వచ్చాయి, మంచిగా బాగున్నాయి.
ఎంత కొన్నారు?
2000 అయిందన్న. ఇది 2000 ఏంటి, 3400.
ఓకే, ఎందుకు 2 రోజుల ముందే కొనుక్కెళ్తున్నారు?
కానీ తగ్గుతాయని వచ్చాం, తీరా తగ్గి రేట్లు అయితే ఏం కనపట్ల. లోకల్లో ఎంత కనపడో అంతే పడుతుంది రేట్లు.
ఓకే, ఎప్పుడు ఇక్కడే తీసుకుంటారా లేదంటే బయట హోల్సేల్ అని వచ్చారు?
లేదు, ఇదే ఫస్ట్ టైం అంట. హోల్సేల్ పెట్టారు కాబట్టి వచ్చాం. తగ్గుతాయి అని చూసాం కానీ అక్కడ ఎంత రేటు పడుతుంది, ఇక్కడ అంతే రేటు పడుతుంది, తేడా అయితే ఏం లేదు.
కానీ బాగానే.
రేట్లు రీజనబుల్లే ఉన్నాయన్న. ఈ సంవత్సరం వరకు బాగానే ఉన్నాయి.
ఎంత కొన్నారు మీరు?
మేము 5000 కొన్నాం.
ఓకే, పండగ ఇంకా 2 రోజుల ముందే ఉంది, మరి అప్పుడే కొనేసారు.
మరి రేపు సండే కాబట్టి మనకి వీలు అవ్వదు కాబట్టి.
రష్ పెరిగితే రేట్లు పెరుగుతాయి అనుకుంటారు.
రష్ పెరిగితే రేటు పెరుగుతాయి, అందుకే ముందు ఎర్లీగా మేల్కొన్నాం.
ప్రతి ఏడాది ఇక్కడ తీసుకుంటారు?
ఇక్కడే తీసుకుంటామండి.
ఓకే. ఇంకా పిల్లలు ఉన్నారన్నా? పిల్లల కోసమే అయితే ఇంకా
పిల్లల గురించి, పిల్లల కోసమనే దీపావళి.
అంటే మనం చిన్నప్పుడు కలిసే దానికి ఇప్పుడు దానికి చాలా తేడా వచ్చినట్టుంది.
తేడా ఉందన్న, చాలా తేడా.
మనం ఇంత సంచి కొన్నట్టయితే నెల రోజులు కలిసేవాళ్ళం.
రీజనబుల్ అంటే పర్లేదు.
3000 అయినాయండి.
రేట్లు పెరిగినాయా?
బాగా. లాస్ట్ ఇయర్ 2 కవర్స్ తీసుకెళ్ళాం 3500కి. ఈ ఇయర్ ఒక కవరే 3000.
ఓకే. పిల్లల కోసం ఇంకా తప్పదు.
తప్పట్లేదు,
మీరైతే జనరల్ సెలబ్రేట్ చేసుకోరు, పిల్లల కోసం మాత్రమే.
అంతే. పిల్లల వరకే ఇవి అన్నీ కూడా పిల్లలు ఇయ్యే తీసుకుంది కూడా.
ఎలా ఉన్నాయి రేట్లు?
ఏ హోల్సేల్ రేట్లే వేస్తున్నారు మరి, అంతా హోల్సేలే అంటున్నారు.
ఎంత కొన్నారు?
మేము 9,000 కొన్నాం, ఆ గోతాన్ని 9,000 కొన్నాం హోల్సేల్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది తుళ్ళూరు మండలం అనంతారం.
ఓకే, కొల్లూరుకి. ఓకే. పెద్ద ఫ్యామిలీయా బాబాయ్? ఒకసారి 9,000 కొన్నాం.
ఏం 9 ఇంకా కొంటాం, 9,000 కొన్నాం, తుళ్ళూరు మండలం అనంతారం మాది.
ఓకే. పిల్లల కోసం మన అంతేనా?
పిల్లల కోసమే పండగ మరి ఏం చేస్తా.
ఈ దీపావళి సామాన్యులకి అందుబాటులో లేదేమో అనిపించే విధంగా ఈసారి కాస్ట్ అనేది ఉందనిపిస్తుంది. చాలా 80% డిస్కౌంట్ ఇస్తున్నాం అంటున్నారు, బట్ కాకపోతే అంత కాదేమో అని నా ఉద్దేశం.
ఎంత చెప్తున్నారు బాబాయ్?
దీపావళి సామాన్యులకైతే అందుబాటులో లేదు అని తెలియజేస్తున్నాను.
రేట్లు బాగున్నాయి. మీరు ఎంతకు పర్చేస్ చేశారు?
3000
2,000కి. అయినా ఒక బ్యాగ్ వచ్చినట్టుంది.
అంతే,
అయితే పిల్లల కోసం తప్పట్లేదు అంటారా?
తప్పదుగా, సామాన్యుల కష్టాలు పిల్లల కోసమే కదా ఎన్ని చేసినా కూడా. సో ఈ దీపావళి 2025 అనేది సామాన్యులకి అందుబాటులో లేదు అని చెప్తున్నాను.
ఇక్కడైతే హోల్సేల్లో ఉంటుందని వచ్చాము, కానీ అలా వీరబాదుల్లోనే ఉన్నాయి ఎక్కడ చూసినా కూడా. అసలు మాట వినట్లేదు, లోపల జనాలు పెంచుతున్నారు. అందులో నాకు తెలిసిన ఆయన బాగా తగ్గిస్తాడని వచ్చాను, ఏ మార్పు ఏం లేదు.
ఎంత కొన్నారు సార్?
3000 అయింది 4 ఐటమ్స్ తీసుకుంటే.
ఓకే.
బాగా రేట్లు మాత్రం విపరీతంగా ఉన్నాయి.
కానీ పిల్లల కోసం తప్పట్లేదు.
పిల్లల కోసం తప్పట్లేదు, కొనగలిగే పరిస్థితి కాదు, తప్పదు.
Thank you.
రేట్లు అంత ముందుతో పోల్చుకుంటే ఒక 10% పెరిగి 10-15% పెరిగినట్లు ఉన్నాయి. కానీ ఇవి గ్రీన్ Crackers కొన్నాను ఎస్పెషల్లీ, that standard నేను కొన్నదల్లా.
డిఫరెన్స్ ఏంటంటే వాటికి వీటికి?
అంటే గ్రీన్ Crackers వచ్చేసి ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ అంటున్నారు, సో అందుకని చెప్పి ఇంక ఇవే తీసుకున్నాం.
ఎంతకు పర్చేస్ చేశారు?
మేము వచ్చేసి 2000 అంతే అంతే.
2000కి. ఓకే.
చిన్న చిన్న ఫ్యామిలీ, చిన్న కొంచెం
జనరల్గా పిల్లల కోసం ఎక్కువగా కొంటా ఉంటారు అందుకే.
ఎక్కువనే అన్ని పిల్లలకే ఎక్కువ, అసలు ఏం కొనలేదు. మొత్తం ఈ స్విచ్ బోర్డులు అవి ఉంటాయి కదా, అవి క్రాకర్ చిన్న చిన్నవి జస్ట్ 1000 వాళ్ళ ఒకటి, 100 వాళ్ళ ఒకటి, ఆటోమామూలు ఒక చిన్న ప్యాకెట్ కొన్నాను అంతే. మిగతా అన్ని పిల్లలవే, పెద్ద పెద్ద అన్ని పిల్లలకే కొన్నాను, మనకేం లేదు. ఎందుకంటే ఈ సౌండ్ పొల్యూషన్ వాళ్ళకి ఇబ్బంది అంటున్నారు కదా, అదే మన మీద పడి ఏడుతున్నారు ఇంకా నిజం చెప్పాలంటే. అందుకని చెప్పి అన్ని గ్రీన్ Crackers స్టాండర్డ్ అదే కొన్నాను.
ఓకే.
బాగుంది. రేట్స్ కూడా చాలా బాగా తక్కువ ఇచ్చారు, అన్ని హోల్సేల్ రేట్లు ఇస్తున్నారు. ఇంకా యాక్చువల్గా డిపెండ్స్ ఏంటంటే మన బల్క్లో కొంటే ఇంకొంచెం తగ్గిస్తున్నారు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ప్యాక్ ఉంటుంది 10 ప్యాక్స్ అని, 10 into 10 ఉంటాయి. అవి కొంటే ఇంకొక 100 రూపీస్ తగ్గుతాయి. మనం దాంట్లో తీసామంటే అండి 100 రూపీస్ తగ్గవు అట్లా.
అంటే పండగ ఇంకా 2 రోజులు ఉందిగా, ముందు ఎందుకు కొన్నారు?
అంటే మేబీ స్టాక్స్ ఉండట్లేదు. మొన్న పోయిన అంతకుముందు వచ్చినప్పుడు ఒక 2 డేస్ ముందు వచ్చినప్పుడు ఎక్కువ ఉన్నాయి, ఇంకా తగ్గినాయి. అందుకని చెప్పి ఇంకా ముందే తీసేసుకుంటూ పోయింది. అది కాక మా ఊరికి వెళ్తున్నాం మేము, అక్కడికి
ఓహో, అక్కడ రేట్లు మళ్ళీ ఎక్కువ ఉంటాయేమోనని ముందు.
చాలా ఎక్కువ ఉంటాయి అక్కడ. ఇంకా చాలా ఇప్పుడు ఈ 17 దగ్గర దగ్గర 2000 చిల్లర అయింది కదా, అక్కడ 3500 అట్లా అవుద్ది.
మొత్తం 2500 అయింది మొత్తం బిల్లు మొత్తం.
ఎలా ఉన్నాయి రేట్లు?
పర్వాలేదండి. అంటే మేము ఫస్ట్ టైం కొంటాం, ఎప్పుడు రోడ్డు మేము ఎప్పుడు మామూలుగా చిన్న చిన్న కొట్లో కొంటాం. మన దగ్గర ఏదైతే అడగలేదు, ఇగో బిల్లు ఇచ్చారు, తగ్గించని చెప్పారు మనీ. అది 2300 3500 అయింది.
ఓకే, పిల్లల కోసం ఇంకా ఒకేసారి 2000కి.
మన పిల్లల కోసమే కదా, వాళ్ళ కోసమే కదా, మన పెద్ద ఏం లేదు, అన్ని చిన్న చిన్న ఐటమ్సే, కాకర పువ్వొత్తులు, చిన్న డబ్బాకాయలు, అవి పిల్లల కోసమే.
అంటే బయట చాలా మంది రేట్లు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు, అందుకని.
అయితే మనం ఇప్పుడు ఇక్కడే కొంటాము, మామూలుగా చిన్నపిల్లలు కాబట్టి అన్ని పెద్దవి కొనాం కాబట్టి ఈ చిన్నవి తీసుకున్నాం. అది
ఎందుకని ఇక్కడే కొంటారు? అవును.
ఇక్కడ ఏంటంటే క్వాలిటీ బాగా ఉండుద్ది, ప్రజెంట్ ఏంటంటే పాడవదు వస్తువు ఒకటి. వెళ్ళంగానే ఇప్పుడు కొంతమంది బయట కొంటే ఏంటంటే ఎండ పెట్టుకోవాలంటారు, అవన్నీ అంటారు. ఇక ఏంటంటే ఒక కంపెనీ కాబట్టి క్వాలిటీ ఇస్తారు, నమ్మకం, అంతకుమించి ఏం లేదు.
పండగ ఇంకా 2 రోజులు ఉందిగా, ముందే కొన్నారు.
ముందే కొన్నామంటే అంటే ఇప్పుడు తీసుకెళ్ళి ఎండబెట్టుకుంటే కొంచెం కోడి కొంచెం అది కొంచెం కొంచెం బాగా కాలుతాయి, అంతకుమించి చేయలేదు, పిల్లలే కాబట్టి అది.
ఓకే. ఎలా ఉన్నాయన్న రేట్లు?
కొద్దిగా హై కాస్ట్లో ఉన్నట్టున్నాయి.
ఓకే, ఎంత?
స్టాండర్డ్ కంపెనీ ఇగో ఈ కవర్ వరకే 2000 అయినాయి.
ఓ
స్టాండర్డ్ కంపెనీ 80% అన్నారు. కాకపోతే ఏంటంటే ఎంఆర్పీలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే, అంటే ఇవన్నీ గ్రీన్ Crackers కదా, అందుకని అందువల్ల
అదే అయి ఉంటుంది. చిన్నపిల్లలగా ఈ కవర్ కూడా సరిగ్గా ఇది అవ్వలేదు అది.
2000కి ఆ కవర్ వచ్చింది అంతే.
అవునన్న.
ప్రతిసారి ఇక్కడే తీసుకుంటారా?
లాస్ట్ టైం 2-3 ఇయర్స్ తీసుకున్నాను. అప్పుడు బాగా రేట్లు చాలా తక్కువ అనిపించింది. సర్లే అని చెప్పి ఈసారి కూడా ఇక్కడే తీసుకుంటున్నాను. కాదేంటంటే ఈసారి ఎక్కువ రాలేదు అది.
పండగ ఇంకా 2 రోజులు ఉంది, అప్పుడు ఎందుకు తీసుకుంటారు?
అంటే పిల్లలు సెలవులు ఇవ్వలేదు స్కూళ్ళకి, అందుకే తీసుకెళ్ళి ఇచ్చేస్తున్నాము. వాళ్ళకి సెలవు చేసుకుంటారు.
ఓహో, హాస్టల్లో ఉంటారా?
అది హాస్టల్లో ఉంటున్నారు.